Andhrapradesh లో సెప్టెంబర్ 2న వర్షం పడే అవకాశం ఉంది. భారత వాతావరణ శాఖ ఐఎండీ ప్రకారం ఉత్తర బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. దీని ప్రభావంతో andhrapradesh లో వర్షాలు కురుస్తాయి. విశాఖపట్నం, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు, విజయనగరం జిల్లాలకు భారీ నుంచి అతి భారీ వర్షాలకు సంబంధించి ఆరెంజ్ అలర్ట్ జారీ చేయబడింది. శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి, ఎన్టీఆర్ జిల్లాలకు భారీ వర్షాల కోసం ఎల్లో అలర్ట్ జారీ చేయబడింది. సెప్టెంబర్ 3న ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్, యానాం, దక్షిణ కోస్తా andhrapradesh అక్కడక్కడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్, యానాం, దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు రాయలసీమలలో పిడుగులు, మెరుపులతో కూడిన వర్షాలు మరియు గంటకు 40 నుండి 50 కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు వీచే అవకాశం ఉంది. సెప్టెంబర్ 2 నుండి 5 వరకు ఆంధ్రప్రదేశ్ తీరం, యానాంలలో గంటకు 40 నుండి 50 కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు వీచే అవకాశం ఉంది. అందువల్ల మత్స్యకారులు ఈ సమయంలో సముద్రంలోకి వెళ్లవద్దని సూచించబడింది.